అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందంటే ఈ అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి ఈ 2 పథకాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారి అర్హతలను బట్టి వారికి మరొక 2 పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలయ్యాయి రాష్ట్ర వ్యాప్తంగా. అన్నదాత సుఖీభవ కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఆటో డ్రైవర్లకు సంబంధించి వాహన మిత్ర పథకం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి ఇట్లా విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నెలలో మరొక 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు, మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. మరి ఇప్పటికే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోను చివరి వరకు చూడట్లేదు. 1-2 నిమిషాలు చూసి వెళ్ళిపోతుండడం వల్ల మీకేం అర్థం కాదు సమస్య అనేది, అంటే ఈ యొక్క పథకాల గురించి మీకేం తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే సమాచారం తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు కానీ పాతవారు కానీ ఊరికే చూసి వెళ్ళిపోకుండా లైక్ కూడా చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దీనికి ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదన్నా మీరు దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తు పైన నొక్కితే చాలు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ప్రతి పథకాన్ని కూడా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎప్పటికప్పుడు కొత్త పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి వారికి ఉపయోగపడేటువంటి పథకాలు మహిళలకు కానీ రైతులకు కానీ ఇట్లా అనేక రకాలుగా కూడా ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరియు మహిళలకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మనం ప్రతి వీడియోలో కూడా మాట్లాడుకుంటున్నాం, ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. అలాగే మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా రైతులకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు ఏదైతే సంవత్సరానికి ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పింది. మరి ఇందులో భాగంగానే ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలను రైతులకు ఇచ్చేయడం జరిగింది. మరి ఈ అక్టోబర్ నెల దీపావళి కానుకగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మన ఏపీలో ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలనైతే జమ చేయబోతున్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ 7,000 రూపాయలను కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ రెండో విడత డబ్బులు మీకు జమ కాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు మీకు జమ కావాలంటే ఇప్పటికే మీరు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అనేది తీసుకుని ఉండాలి. ఒకవేళ అన్నదాత సుఖీభవ పథకంలో మీకు ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కానీ లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో కానీ మీరు సంప్రదించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి 14,000 రూపాయలు వస్తాయి. ఇక పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 వస్తాయి. ఇట్లా రెండు కూడా 20,000 రూపాయలను మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తాయి. ఇప్పటికే తొలి విడత డబ్బులు వచ్చేసాయి కాబట్టి రెండో విడత డబ్బులను ఈ దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు మరొకసారి రాబోతున్నాయి. మరి 7,000 రూపాయలు రావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో ఉన్నారా లేదా పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక లేకపోతే మీకు డబ్బులు అనేది రావు. కాబట్టి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోండి. అర్హుల జాబితాలో పేరు కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. లేదా రైతు మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోలేకపోతే నేరుగా మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయి లేదా చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ లిస్ట్లో, పిఎం కిసాన్ లిస్ట్లో పేర్లు ఉన్నాయి లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఇవి మూడు చెక్ చేసుకుంటే చాలు, మీకు డబ్బులు వచ్చినట్లే. అర్హుల లిస్టులో పేర్లు ఉండాలి, ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటే నేరుగా ఆటోమేటిక్గా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు అనేది జమ అయిపోతాయి. మరి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. మీకు ఈ పథకం ద్వారా డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా ఈ పథకాన్ని ఈ నెల 18 పైన ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీపావళి కానుకగా ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలు రెండో విడత కింద మరొకసారి వస్తాయి. ఇప్పుడే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే మళ్ళీ కూడా కొత్తగా రిజిస్ట్రేషన్ కూడా ఈ పథకానికి చేసుకోవచ్చు, అంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై కూడా చేసుకుని మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా ముందుగా డబ్బులు అయితే ఇస్తూ ఉంటుంది. మొట్టమొదటిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలు అయితే రైతులకైతే వస్తాయి. ఇది రెండో విడత, అంటే ఇది మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఒక్కొక్క మహిళకు కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 18,000 రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించిన కసరత్తులు జరుగుతూ ఉన్నాయి, జోరుగా జరుగుతూ ఉంది. అలాగే ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. ఈ పథకాన్ని దీపావళి కానుకగా ప్రారంభిస్తారని చెప్పేసి. మరి ఇందులో నిజమైతే లేదు, ఎందుకంటే ప్రభుత్వం ఇంకా దీనిపైన అధికారిక ప్రకటన చేయలేదు. అధికారిక ప్రకటన చేస్తే మనకు కన్ఫాము, కానీ అప్లై చేసుకోవచ్చు అంటే దరఖాస్తులకు అవకాశం ఇవ్వచ్చు అని చెప్తూ ఉంది ప్రభుత్వం కూడా. ఇప్పటికే మహిళలు ఎంతమంది ఉన్నారు ఏంటి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకం వస్తుంది కాబట్టి ఈ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఈ పథకాన్ని అమలు చేయాలి, ఎవరికి ఈ పథకాన్ని అమలు చేయకూడదు, మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, అవన్నీ కూడా నిర్ధారిస్తూ ఉంది. ఇప్పటికే మనకు కొన్ని అర్హతలు అనర్హతలు కూడా తెలుసు. ముఖ్యంగా ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉండడంతో పాటుగా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి, ఇవి కూడా ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే పథకాల ద్వారా మనకు అంటే మరే విధంగా కూడా మనకు డబ్బులు రావన్నమాట. మరి ఈ రెండు పథకాలకు సంబంధించి కూడా నేను డీటెయిల్గా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా తెలుసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని క్లారిటీగా ప్రభుత్వం మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క దీపావళి తర్వాత అమలయ్యేటువంటి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలంటే ఈ పూర్తిగా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి రావనే వివరాలతో కూడిన ఫుల్ వీడియో నేను చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. దయచేసి ఆ వీడియోస్ను చూసి ఈ పథకానికి తగినట్లుగా మీరు అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి రెండు పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ధారించుకొని సిద్ధంగా ఉంది. మరి రెండు పథకాలను కనుక అమలు చేస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ యొక్క పథకాలు, 2 పథకాలు కూడా అమలవుతాయి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా పథకాలను అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒక్కో పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తుంది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇప్పుడు ఈ పథకాలు కూడా మనకు అమలు కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి మహిళలు, రైతులు. మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందితే మీకు ఆర్థికంగా ఏదైనా సరే ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ, మహిళలైతే, రైతులైతే మనకు ఎరువులు కొనుక్కోవడానికి కానీ, విత్తనాలు కొనుక్కోవడానికి కానీ, మనకు కూలీలకు, వ్యవసాయ కూలీలకు ఇవ్వడానికి కానీ, వీటన్నిటికీ కూడా ఈ పైసలు అనేది, డబ్బులు అనేది ఉపయోగపడతాయి. మరి సిద్ధంగా ఉండండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అక్టోబర్లో ఈ 2 పథకాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం